సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్క వచ్చేసి చిన్న కొమ్మ అయితే పెట్టాను. సో ఇవన్నీ కూడా చూస్తున్నారా ఎంత బల్జిగా వచ్చాయి. చాలా ఫ్లవర్స్ అయితే దీని నుంచి తీసాను. ఇది కొత్త పిలకలు, ఇదిగోండి ఇవి నెక్స్ట్ ఇయర్కి ఉంటాయండి ఈ పిలకలు. చూస్తున్నారు కదా, ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఇదిగోండి ఇలా కొత్త సక్కర్స్ అయితే వచ్చేస్తున్నాయి. చూస్తున్నారా మీరు? హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి పువ్వులు harvest అయితే కాదండి, ఖచ్చితంగా కానే కాదనమాట. పువ్వులు అయితే చక్కగా ఇది సెకండ్ బ్లూమ్స్ అని చెప్పొచ్చు. మొన్న అన్నీ కోసేసాను, చాలామందికి పంచిపెట్టాను కదా. ఇవి మళ్ళీ కటింగ్స్ అన్నీ తీసేసిన తర్వాత చిన్న చిన్న మొగ్గలు అయితే ఉండిపోతాయి కదా, అవన్నీ విడిచినాయి. అండ్ ఇవి కూడా కొత్తవి అనమాట. ఇది చూస్తున్నారా, కానీ chamanthi అంటారు కదా, ఇవి అందులో ఒక రకం అనమాట. ఈ ఇయర్ వైట్ అయితే నాకు దొరికింది, లాస్ట్ టైం అయితే ఎల్లో ఉంది. మమ్మీ అయితే చాలా మందికి పంచింది అనమాట. ఆ ఎల్లో కూడా చాలా బాగుంటుంది చూడడానికి. రేర్ ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా షేర్ చేసుకోవడం వల్ల చాలా మటుకు దొరుకుతున్నాయి అనమాట. ఇన్నాళ్ళు అయితే మనకు దొరికేవి కాదు, ఇప్పుడైతే ఒకరి దగ్గర ఉంటే ఇంకొకరు షేర్ చేసుకుంటున్నారు. చూస్తున్నారా, ఇంకా రకరకాల కలర్స్ అయితే ఉన్నాయి, కానీ అవన్నీ ఫ్లవర్స్ అన్నీ అయిపోయి అవన్నీ ప్రూన్ చేసి ఒక పక్కన పెట్టేశాను అనమాట. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడండి, ఓకేనా? ఎండిపోయిన కొమ్మలు అనమాట ఇవి. సో నెక్స్ట్ ఇయర్కి మనం ఈ కటింగ్స్ దాచుకోవాలి, సేవ్ చేసుకోవాలి. ఈ కలర్ బాగా నచ్చింది, ఈ కలర్ ఎలాగైనా సేవ్ చేయాలని మనకైతే అనిపిస్తుంది కదండి. చామంతులు అయితే అంటే మనకి ఇప్పుడే రేర్ కలర్స్ దొరికినప్పుడు ఖచ్చితంగా మనం సేవ్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి మనం ఎవరైనా అడిగినా నర్సరీకి వెళ్ళినా కొనుక్కోలేము కదండి. అస్తమానం కొనుక్కోవాలంటే కొంచెం కష్టం అవుతుంది. అయితే ఈ కటింగ్స్ ద్వారా నేనైతే కొన్ని సేవ్ చేసుకుంటాను, అది ఏంటి ఎలాగనేది వీడియోలో చెప్తాను. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. చూస్తున్నారా, నా దగ్గర ఉన్న కలర్స్ అయితే ఇవన్నమాట. ఇంకా చిన్న చిన్నవి లైట్ పింక్, డార్క్ పింక్ ఏవో ఉన్నాయి, చిన్న చిన్న కుండీల్లో అనమాట. ఇగోండి ఇలాంటి పాట్స్లోనైతే గిఫ్ట్లుగా వచ్చాయి కదా, సో అవి కూడా అక్కడక్కడ ఉన్నాయి, అవి అయితే ఇంకా తేలేదు. సో ఇవైతే కటింగ్స్ చేసుకుందాం అని చెప్పి పక్కన తెచ్చాను. అయితే ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, ఇవి ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు కొంచెం అందంగా కనిపిస్తాయి కాబట్టి అట్టే వదిలేస్తాను. ఇంకోటి కూడా మీరు గమనించుకోవాలి, ఈ మొక్కకి ఈ పువ్వులు ఉంటే మటుకు మొక్క కంపల్సరీ డ్యామేజ్ అయితే అవుతుంది. ఎప్పటికప్పుడు ఫ్లవర్స్ అనేది మనం తెంపేస్తూ ఉండాలన్నమాట. కానీ మనం ఏం చేస్తాము, అందంగా ఉన్నాయి కదా ఎవరైనా వస్తే చూడడానికి భలే ఉంటుంది, మనం కూడా మార్నింగ్ రాగానే చూస్తే కొంచెం కళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది, మనసుకి హాయిగా ఉంటుంది అని చెప్పి అట్టే పువ్వులు వదిలేస్తాం. కానీ అది తప్పండి. ఎప్పటికప్పుడు పువ్వులు అనేది మనం ప్రూన్ చేసుకుంటా ఉంటే మొక్క అనేది కొంచెం హెల్తీగా పెరుగుతుంది అనమాట. లేదు అనుకుంటే పాపం ఎక్కువ కాపు ఇచ్చేసి మొక్క డ్యామేజ్ అయిపోతుంది. డ్యామేజ్ అయిన తర్వాత మొక్క ఎటు చచ్చిపోతుంది. సో అలా కాకుండా ఉండాలంటే ఒక నాలుగైదు పువ్వులు ఉంచుకొని మిగతావన్నీ కూడా మనం కట్ చేసేసి దేనికో దానికి వాడుకోవాలి. సో నేనైతే అలానే చేస్తానండి. అందుకే chamanthi cuttings అయితే ప్రతి ఇయర్ నా దగ్గర ఎంత లాట్లో ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్క వచ్చేసి చిన్న కొమ్మ అయితే పెట్టాను. సో ఇవన్నీ కూడా చూస్తున్నారా ఎంత బల్జిగా వచ్చాయి. చాలా ఫ్లవర్స్ అయితే దీని నుంచి తీసాను. అలాగే దీంట్లోనే మనకి పిచ్చి మొక్కలు కూడా వచ్చేస్తుంటే ఎప్పటికప్పుడు ఈ పిచ్చి మొక్కలు అనేది తీసుకుంటూ ఉండాలి, ఓకేనా. ఇదిగోండి ఈ తోటకూరలు పిచ్చి మొక్కలు అయితే ఇట్టే మొలిచేస్తుంటే ఒక్కసారి మనం విత్తనం పెట్టుకున్నామంటే చాలు, అవి వస్తూనే ఉంటాయి. అలాగే మనకి బర్డ్స్ అది ఎక్కువ కదండి, ఎక్కడెక్కడి నుంచో విత్తనాలు తెచ్చి ఎక్కడెక్కడో వేస్తూ ఉంటాయి. అదొకటి మనకి మైనస్ అనమాట. అయినా సరే మనం బాధ ఏం పడం, ఎప్పటికప్పుడు తీసుకుంటే సరిపోతుంది. అలాగే చూస్తున్నారు కదా, మొక్క ఎప్పుడు కూడా కొంచెం తేమగా ఉండేటట్టు చూసుకోవాలి. అలాగని మరీ ఎక్కువ వాటర్ పోయకూడదు, అలాగని తక్కువ వాటర్ కూడా పోయకూడదు అనమాట. సమపాలల్లో మనకు సరిపడా వాటర్ అనేది పోసుకుంటూ ఉండాలి. అలాగే మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కొత్త సక్కర్స్ అయితే వచ్చేస్తున్నాయి, చూస్తున్నారా మీరు? ఇది కొత్త పిలకలు, ఇదిగోండి ఇవి నెక్స్ట్ ఇయర్కి ఉంటాయండి ఈ పిలకలు. ఈ మదర్ ప్లాంట్ ఏదైతే ఉందో మనం ఇప్పుడు దీన్ని ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఒక మొక్కకు చేసి చూపిస్తాను. అంటే ఎల్లుండి ఏదో పూజ ఉన్నది కదా, అప్పుడు కట్ చేద్దామని చెప్పి ఫ్లవర్స్ అయితే ఉంచేస్తున్నాను. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా చక్కగా మనం కట్ చేసేసుకోవాలి. ఒక మొక్కకే చూపిస్తున్నాను, అన్ని మొక్కలకి పువ్వులు అయితే ఇప్పుడు కట్ చేయను, ఎందుకంటే అనవసరంగా కోసేసుకున్న వేస్ట్ అయిపోతుంది కదా. అలాగని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఆ రోజు వరకుని, ఇంకెందుకని చెప్పి పువ్వులు కట్ చేసి మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, మొక్క అంతా కూడా మనం ఇలా చక్కగా ఫ్లవర్స్ అన్నీ కూడా తీసేసాము. అయితే ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే, ఇదిగోండి ఇక్కడ ఎండిపోయినవి ఏమన్నా ఉంటే ఎండిపోయినవి అస్సలు మనం ఉంచకూడదన్నమాట మొక్క మీద, ఎందుకంటే పాడైపోతుంటాయి. ఎండు అనేది అస్సలు ఉంచకూడదు. అలాగే మిగతా వీడ్స్ కూడా ఏమీ ఉండకూడదు. దాంతోపాటు మనం ఎప్పటికప్పుడు ఇది ప్రూనర్ చూసారు కదండి, ప్రూనర్ అయితే నేను ఎప్పుడైతే నేను స్టెమ్ కటింగ్స్ తీస్తున్నానో మనం ఒకటి గమనించుకోవాలి ఏంటంటే ఇది వేడి నీటిలో కడగాలి, కొంచెం ఆయిల్ అనేది అప్లై చేస్తారనమాట, జెల్ టైపు. మళ్ళీ ఒకసారి క్లాత్తో తుడిచేసి ఈ ప్రూనర్ అనేది వాడతాను. ప్రూనరే కాదండి, మనం బ్లేడ్ తీసుకున్నా అలాగే సిజర్ తీసుకున్నా వెంటనే కటింగ్స్ చేసినప్పుడు ఏంటంటే chamanthi mokkalu అనేది చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి మనకి వెంటనే ఎఫెక్ట్ అయిపోతుంటుంది అనమాట. దానివల్ల ప్రాబ్లం అనేది మొక్కకి జరుగుతుంది కాబట్టి మనం కత్తిరి కానీ బ్లేడ్ కానీ మనం వేడి నీటిలోనే చక్కగా కడిగేసుకోవాలి, ఓకేనా. అప్పుడు దీన్ని యూస్ చేయాలన్నమాట. చూస్తున్నారా, ఎండిపోయిన కటింగ్స్ అన్నీ కూడా నేను తీసేసాను. అలాగే గాలి పోవడానికి కూడా అడుగునున్న స్టెమ్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా నేను తీసేస్తున్నాను. లేదు అనుకుంటే మీరు ఒక దారం యూస్ చేసుకొని దగ్గరికి కట్టేసుకోండి, గాలి వెళ్ళాలన్నమాట వీటికి. ఈ కొమ్మలు మళ్ళీ మనం పెట్టుకుంటే వచ్చేస్తాయి, అందుకే ఈ కొమ్మలు అనేది అట్టే పెడుతున్నాను. ఇగోండి ఇది కూడా తీసేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనకి మదర్ ప్లాంట్ యాజ్ ఈజ్గా ఉన్నది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం, మీరు గమనించండి, మొక్కలన్నిటికీ అయితే నేను ఇప్పుడు చేయట్లేదు, కొన్ని రోజులు పోయాక చేస్తాను. అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ లోపల మన మొక్కలు ఏమైనా చచ్చిపోయాయి అనుకోండి, మరి బాధ అనేది ఉంటుంది కదా మనకి, అందుకే చూపిస్తున్నాను. సో దగ్గరికి హార్డ్ ప్రూనింగ్, మనం గ్రేప్ వైన్కి ఎలాగ మనం హార్డ్ ప్రూనింగ్ చేస్తామో అలాగా ఈ జంపులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ కాదు, ఇక్కడ ఈ జంపల దగ్గర నేను ఇలాగ కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, జంపల దగ్గర ఇలా కట్ చేసేస్తున్నాను. ఇంకొకటి గమనించుకోవాలి, ఎక్కువ పెస్ట్ అనేది chamanthi మొక్కలకు పడుతూ ఉంటుంది. అది పట్టనివ్వకుండా ఎప్పటికప్పుడు మనం దీనికి నీమ్ ఆయిల్ కానీ పసుపు నీళ్ళు కానీ ఏదో ఒకటి జల్లుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా ఎక్కువ ఎఫెక్ట్ అయిపోతుంటుంది అనమాట ఈ మొక్క. సో ఇగోండి ఈ జంపల దగ్గరలాగా నేను కట్ చేసేస్తాను. నెక్స్ట్ ఇయర్ మనకి మొక్క బతికి ఆ జంపల నుంచి డబల్ త్రిబుల్ జంపలు అనేది వచ్చి చక్కగా ఫ్లవర్స్ అయితే మనకి ఎక్కువ పోస్తాయి అన్నమాట. ఓకేనా? చూస్తున్నారా ఎంత హార్డ్గా చేసానో. ఎండిపోయిన కొమ్మలు కానీ ఏమీ ఉంచకూడదు. అండ్ ఇక్కడ కూడా మీరు చూసుకున్నట్టయితే ఇవి కొత్త మొక్కలండి, అంటే ఈ మదర్ ప్లాంట్ నుంచి వచ్చిన బేబీ సకర్స్ అన్నమాట ఇవి. సో వాటిని అయితే నేను ఇప్పుడు డిస్టర్బ్ చేయట్లేదు. ఇవి ఎప్పుడు మనం తీసి మార్చుకోవాలంటే ఆషాఢ మాసం వస్తుంది కదండి మనకి, జూన్ మంత్ జూలై మంత్లోని మనం ఇవి మార్చుకోవాలన్నమాట. అప్పటి వరకు వాటిని అయితే అసలు డిస్టర్బ్ చేయకండి. ఇప్పుడు డిస్టర్బ్ చేసామా మొత్తం బెడ్ అంతా చెదిరిపోయి అవి పాడైపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో అది మటుకు అసలు కదపకండి. ఇగోండి ఇలా చక్కగా హార్డ్ ప్రూనింగ్ చేసేసాను, చూస్తున్నారా. ఈ బాలేని ఆకులు కూడా తీసుకోవాలి, డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇలా ఎండిపోయిన ఆకులు కానీ ఏవి కూడా ఉంచకూడదు అనమాట. మొక్క అనేది చాలా హెల్తీగా మనకి కనిపించాలి ఎప్పటికప్పుడు. సో ఇలా కానీ మనం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం నెక్స్ట్ ఇయర్కి ఈ మొక్కని హ్యాపీగా బ్రతికించుకోవచ్చు, మంచి పువ్వులు అయితే పూయించవచ్చు. ఓకేనా? అండ్ దీనికి వచ్చేసి ఇంకా ఫర్టిలైజర్స్ వచ్చేసి ఏమీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదండి. వీలైతే ఒక గుప్పెడు మెన్యూర్, ఏదైనా కిచెన్ వేస్ట్ కానీ కౌ మెన్యూర్ కానీ ఏదో ఒకటి ఇచ్చుకుంటూ ఉండండి. కాకపోతే చేయాల్సిన ఒక పని అయితే మర్చిపోకండి అసలు. నీమ్ ఆయిల్ ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి, పసుపు నీళ్ళు జల్లుకోండి. మనకి ఎప్పటికప్పుడు ఇగోండి ఇలా మట్టి అనేది కొంచెం ఇలాగా లూజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఏరియేషన్ అనేది మంచిగా ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఇగోండి ఏరియేషన్ బాగుంటుంది. అలాగే మనకి మదర్ ప్లాంట్ ఎప్పుడైతే హెల్దీగా ఉందో మిగతా ప్లాంట్స్ అన్నీ కూడా చాలా బాగా వస్తాయండి, చాలా బుషీగా రెడీ అవుతుంది. అయితే ఈ పాట్ అయితే నేను ఇలా తయారు చేసుకున్నాను, చూస్తున్నారు కదా మీరు. రండి ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను.
ఇగోండి ఇలా చేసుకున్నాను. సో చక్కగా ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇగోండి ఇంకా రెండు ఆకులు ఉండిపోయి నేను చూడలేదనమాట. ఇగోండి ఇప్పుడు ఏం చేయాలంటే ఇలాంటి మొక్క మనం షేడ్ ప్లేస్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఇంకో త్రీ ఫోర్ డేస్లో రథసప్తమి వచ్చేస్తుంది. వచ్చేస్తుందంటే మనకి ఇంక ఎండలు వచ్చేస్తున్నాయి కదండి. ఇవనేది ఎక్కువ సెన్సిటివ్ అని చెప్పాను కాబట్టి ఇవి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి ఈ వీటిని షేడ్ ప్లేస్లో పెట్టేసుకుంటే చాలా సేఫ్గా నెక్స్ట్ ఇయర్ ఎంతకు మించి పువ్వులు అనేది పూయించవచ్చు. అండ్ ఇవి కూడా ఈ బేబీ సక్కర్స్ కూడా మనం జూన్లో మార్చుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ ఇవన్నీ చూస్తున్నారు కదండి, ఎప్పటికప్పుడు మనం ఇగోండి ఇందులోనైతే ఎంత చెత్త వచ్చేసిందో చూడండి, అసలు వేస్ట్ అనమాట ఇదంతా కూడా. మనం ఇచ్చుకున్న ఫర్టిలైజర్స్ కానీ మెన్యూస్ కానీ ఏమన్నా ఉన్నాయంటే మటుకు ఈ పిచ్చి మొక్కలకి వెళ్ళిపోతాయి అనమాట. ఇవన్నీ అనేది మనం తీసేసుకోవాలి. ఇవంతా వేస్టే కదా, ఇదంతా వేస్టే. చూస్తున్నారు కదా ఎంత చెత్త అనేది ఉన్నదో. ఇవన్నీ క్లియర్ అవుట్ చేయాలన్నమాట. అండ్ మీకు దమ్మిడి చామంతి కూడా చూపిస్తాను ఒకసారి అండి. అండ్ మీకు ఇక్కడ దమ్మిడి చామంతి చూపిస్తాను అన్నాను కదండి, ఇదిగోండి దమ్మిడి చామంతి అయితే ఇక్కడ మనం ఏంటంటే ఇది కొంచెం విచ్చలవిడిగా పూసేస్తుంటుంది అనమాట. అందుకనే దీనికి ఒక థ్రెడ్ అనేది ఇలా కట్టాము, కాటన్ థ్రెడ్ అనమాట ఇది. సో విప్పి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఈ కాటన్ థ్రెడ్ అయితే కట్టాం కదా, తీసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా ఎండిపోయిన కొమ్మలన్నీ సేమ్ ఇందాకలో ఎలాగైతే ప్రాసెస్ చూపించానో అలాగే అనమాట. అయితే ఈ దమ్మిడి చామంతి బ్రతుకుతుందా లేదా అనుకొని చాలా డౌట్స్ అయితే పడ్డాను అనమాట. కానీ చక్కగా పువ్వులైతే ఇచ్చింది. ఇగోండి మనకి ఇది మదర్ ప్లాంట్ ఇలాగా, ఇది వేస్ట్ అయిపోయినా పర్వాలేదు. బేబీ సక్కర్స్ చూస్తున్నారా ఎన్ని వచ్చినాయో. వీటిని కాపాడుకుంటే మనం నెక్స్ట్ ఇయర్ చక్కగా హ్యాపీగా ఒక దగ్గర దగ్గర వీటి నుంచి మనం ఒక ఇరవై మొక్కలు చేసుకోవచ్చండి సక్కర్స్ నుంచి. అయితే ఇవి కూడా దగ్గరికి హార్డ్ ప్రూనింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి పిచ్చి మొక్క. అప్పుడు బేబీ సక్కర్స్ ఏవైతే ఉన్నాయో హెల్దీగా బుషీగా రెడీ అవుతాయి అన్నమాట. ఇవి కానీ కట్ చేయలేదా బేబీ ప్లాంట్స్ అన్నీ కూడా మనకి పోతాయి. ఎంత కష్టపడింది మనకి వేస్ట్ అయిపోతుంది. ఈ కటింగ్స్ కూడా నేను తీసేసాను కదండి. ఇవేంటంటే మనం కటింగ్స్ ద్వారా కూడా చామంతి పూలు బ్రతికించుకోవచ్చండి. ఇంతవరకు నేను తీసేసి అదే కుండీలో కానీ లేదంటే మెయిన్ ఇప్పుడు ఏంటంటే ఇసుకలోనండి, మట్టిలో కాకుండా ఇసుకలోని ఇలా గుచ్చేసుకుంటే వచ్చినవి వస్తాయి, పోయినవి పోతాయి. కానీ అన్నీ పోతాయి అని అయితే నేను చెప్పను, ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ప్రతి ఇయర్ ఆ ప్రాసెస్ కూడా నేను ఫాలో అవుతాను కాబట్టి అది మీకు షేర్ చేస్తున్నాను. ఓకేనా? చూస్తున్నారు కదా, ఇగోండి ఇది మదర్ ప్లాంట్ అండ్ ఇవన్నీ బేబీ ప్లాంట్స్. సేమ్ దీనికి కూడా ప్రాసెస్ అంతే. ఎండు కానీ తెగులు కానీ ఏదైనా సరే మొక్కకు అనేది ఉండకూడదనమాట. ఓకేనా? ఇంతేనండి. ఇలా కానీ మనం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం నెక్స్ట్ ఇయర్కి బోల్డ్ మొక్కలు సేవ్ చేసుకోవచ్చు.
ఇవి ఎలా సేవ్ చేసుకోవాలి, ఇంకో ప్రాసెస్ ఏంటి అని అడుగుతారు కదా, అది నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇదండి నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్. ఖచ్చితంగా ఈ లోపల మీ దగ్గరైనా chamanthi mokkalu ఉంటే వెంటనే ఇలా చేసేసుకోండి, బద్దకించకుండా, ఓకేనా? చాలా మొక్కలు మనం సేవ్ చేసుకోవచ్చు. మరి ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి నేను సెలవు తీసుకుంటాను. బస్సు అయితే వచ్చేసింది, స్కూల్కి పరిగెట్టాలి ఇంకా. సమస్తలోక సుఖినో భవంతు.